వనస్థలిపురంలోని శ్రీశ్రీశ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి ఆలయంలో శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని తెల్లవారుజాము నుండే భక్తుల రద్దీ పెరిగింది. కుటుంబ సమేతంగా తెల్లవారుజామున నుండే భక్తులు వచ్చి స్వామివారికి ప్రత్యేక పూజలు చేస్తున్నారని, స్వామివారిని స్వహస్తాలతో తాకే అదృష్టం భక్తులకు కల్పించారని, ప్రతి సంవత్సరం లాగే ఈ ఏటా ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా అన్ని వసతులు కల్పించినట్లు, స్వామివారిని దర్శించుకుని వారి కృపకు పాత్రులు కాగలరని ఆలయ అర్చకులు తెలిపారు.
లైట్ కట్టయ్యి మంచి నీళ్ళు పెట్టు, నోట్లో పెట్టేసి ఆరున్నర కదా. ఆ పాలు ఆ పమ్ముదులు పాలు తెస్తాడులే. ఇప్పుడు ఏం కాదు.
కానీ పిల్లలు ఇదంతా ఎక్కువ ఉంది, దీన్నే టైట్ అయిపోయింది. ఓకే ఓకే, మీకు పంపిస్తా. మీరెంత మీరెంత నెంబర్? ఓకే, మీ నెంబర్ ఎంత?
ఎవరు లేరు.
మీరే మిమ్మల్నే పంపిస్తా అయిపోగా.
సిద్ధార్థ శ్రీకర నామధేయస్య రాజరాజేశ్వర నామధేయ వెంకటశ్రీ నామధేయస్య
ఫస్ట్ మీరే అలా నిలబడి
ఒక్క నిమిషం
అంబుజ నామధేయస్య ఓంకార నామధేయస్య భద్రప్ప వీరప్ప సహ కుటుంబస్య
ఇబ్బంది కలగదు.
చెల్లిని రమ్మను.
రోజు
సురాటి గోత్రభవస్య కాశీశ్వర నామధేయస్య స్వప్న నామధేయస్య యశ్వంత్ సాయి నామధేయస్య చేతన్ సాయి
నాకు మధ్యలో ఉంది
అమ్మ కొబ్బరికాయలు ఎవరున్నా బయటే కొట్టుకొని తీసుకొని రండి.
నామధేయస్య సహ కుటుంబస్య స్వామి పోయమ్మ
స్వామి.
అమ్మ అందరూ చెప్పండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య
స్వామి అభిషేక్ అట్లా రండి.
ఉండండి ఉండండి.
ఐశ్వర్య అభివృద్ధ్యర్థం మల్లికార్జున శక్తి
లేదా
మా
మహాశివరాత్రి పంచామృత అభిషేక పూజాంచ కరిష్యే.
ఎండింగ్ ఉంది తర్వాత, ఎండింగ్ ఉంది తర్వాత, దాంట్లో తర్వాత
అనంతత్వేన కలశారాధన కరిష్యే. కలశం గంధ పుష్ప కలశోరస్మిధాయ.
ఆయన ఇంతకు మన కమిటీ
మీరేమన్నా సరే కానీ
ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాది భవే భవస్వమహం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో. జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః
వాళ్ళని అందరూ కలుపుకోమని చెప్పండి.
కలుపుతూ కలుపు
లేదు ఇప్పుడు ఎవరికి ఎవరు కలుపుకోలేదు.
కాలాయ నమః భవవికరణాయ నమో
ఏ అందరు ఇప్పుడు
ఓ
ఫలవికరణాయ నమో బలాయ నమో బల ప్రమదనాయ నమ సర్వభూతదమనాయ నమో బలోన్మనాయ నమః.
అందరు పంచామృతాలు అక్కడనే కలుపుకోవాలి, లోపల ఎలా చేయరు. ఇక్కడ కలుపుకొని చెంబులో కలుపుకోవాలి పంచామృతాలు. ఎంత నెంబర్
కొబ్బరికాయలు కొట్టండి. ఓం మల్లికార్జున మహా మల్లికార్జున మహా
మీదెంత? కూర్చోండి, పంచామృతాలు కలుపుకోండి. ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ మీదే
అమ్మ మీరు కదులుతుండాలి, ఒకళ్ళని చూసి ఒకళ్ళు
మల్లికార్జున
అయిపోయిన
అందరూ వస్తున్నారు.
మహాస్వామినే నమో నమః.
తర్వాత మీదే జరగాల
ఎందుకంటే వెనక చాలా మంది ఉంటారు. దండేసి
బాబు, అగ్గి తీసుకో కావాలంటే.
ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. ధన కనక వస్తువాహన శతమానం భవతి శతాయుష్యేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిష్టతి. తథాస్తు. మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. తథాస్తు. శివ హర హర హర. లింగాయ నమః.
ఓం నమః శివాయ.
దివ్యాయ నమః.
ఓం నమః శివాయ.
దివ్యలింగాయ నమః.
ఓం నమః శివాయ.
శివాయ నమః.
ఓం ఓం నమః శివాయ.
ఫలలింగాయ నమః. ఆత్మాయ నమః.
ఓం నమః శివాయ.
ఆత్మలింగాయ నమః.
ఓం నమః శివాయ.
పరమాయ నమః.
ఓం నమః శివాయ.
పరమలింగాయ నమః.
ఓం నమః శివాయ.
శివాయ. నా పేరు వీరేశ్వామి. వనస్థలిపురం ఫేస్ వన్ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా భక్తుల సౌకర్యార్థం వాళ్ళే స్వయంగా తమ అమృత హస్తముల చేత స్వామిని తాగి అభిషేకం చేసే కార్యక్రమం కేవలము ఈ యొక్క వనస్థలిపురం అంటే ఫేస్ వన్ వనస్థలిపురం ఈ యొక్క శివాలయం మాత్రం ఉంది. ఈ రోజు అనేక వేల మంది భక్తులు హైదరాబాద్ అందరూ కూడా వచ్చి అభిషేకం చేసుకుంటారు. కాబట్టి మీరు కూడా అతి త్వరగా వచ్చి స్వామివారి సంపూర్ణ ఆశీర్వాదం పొందాలని చెప్పి కోరుతున్నాం. ఓం నమః శివాయ.